అండి, నేను ఈరోజు కానాగొరసల పులుసు పెడుతున్నాను. నేను చేపలు అందరికీ తెలుసు కదా, చేపలు తినే వాళ్ళకి ఎక్కువ తెలుసు అనమాట. ఇవి సముద్రపు చేపలు, ఇవి కానాగొరసలు అంటారు వీటిని. ఇవి ముళ్ళు ఉండవండి, పిల్లలు కూడా తినచ్చు. ఒకటే ముళ్ళు ఉంటుంది కాబట్టి ఇది పిల్లలు కూడా ఇష్టంగా పెట్టచ్చు, ఇష్టంగా తినచ్చు కూడా. ఓకేనా? కానాగొరసల పులుసు ఇది. 3 చేపలు, పెద్ద సైజు చేపలు ఇవి. ఇగో 3 చేపలు తీసుకున్నాను నేను. ఈ సైజు ఉల్లిపాయలు, 3 ఉల్లిపాయలు ఇలాగా మిక్సీ పట్టాను. ఒక 6 పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, కారం నేను వేసి చూపిస్తాను మీకు. మొన్న నేను బొచ్చు పులుసు పెట్టాను కదా, సేమ్ చేపల పులుసు అంటే అన్నీ ఒక రకంగానే పెట్టుకోవచ్చండి, ఏమి కాదు. కాకపోతే అంటే కొంతమంది బ్యాచిలర్స్కి తెలియదు కదా, అందుకని మళ్ళీ ఈ పులుసు ఎలా పెట్టుకోవాలని అనుకుంటారు కాబట్టి ఈ పులుసు కూడా నేను పెట్టి చూపిస్తాను. ఓకేనా? సముద్రపు చేపలు ఇవి. మీరు మార్కెట్కి వెళ్ళి ఎప్పుడైనా బ్యాచిలర్స్ కానీ ఎవరైనా తినాలనిపించినప్పుడు ఇంటి దగ్గరికి వెళ్తే అన్నీ ఉంటాయి, వీళ్ళు రూముల్లో ఉంటారు కాబట్టి మార్కెట్కి వెళ్ళి కానా గొరసలు అంటే ఎవరైనా ఇస్తారు. సముద్రపు చేపలు, కానా గొరసలు వాళ్ళే చేసి ఇచ్చేస్తారు. 100 రూపాయలు పెడితే 6 చేపలు వస్తాయి, లేదా పెద్దవైతే 5 ఇస్తారు. ఆ ఏరియాని బట్టి ఇస్తారు. ఓకేనా? ఈ చేపలు వాళ్ళే చేసి ఇచ్చామంటే వాళ్ళే చేసి ఇచ్చేస్తారు కూడా మీకు. నీట్గా 2-3 సార్లు ఉప్పు పసుపు వేసి కడిగేసుకుని పులుసు ఎలా పెట్టుకోవాలనేది నా స్టైల్లో మీరు నేర్చుకోండి, నేను పెట్టి చూపిస్తాను. ఓకేనా? 3 చేపలు కదా, ఇదిగో చింతపండు ఇలా గుప్పుడితో పట్టుకోండి, మీ గుప్పుడితో పట్టుకోండి, గుప్పుడితో ఇలా నొక్కు పెట్టి ఇలా పట్టుకోండి. గుప్పుడు చింతపండు వేయాలి. ఓకేనా? చింతపండు పులుసు ఉంటేనే బాగుంటుంది ఈ పులుసు. ఓకేనమ్మా? చూపిస్తాను చూడండి మీరు ఒకసారి. ఇది ఉల్లిపాయ మనం కచ్చపచ్చిగా ఆడేసుకున్నాము. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 5-6 పచ్చిమిర్చి, చేపలు ఎలా నీట్గా కడుక్కోవాలి, కొంచెం ఉప్పు వేసుకొని ఇలా కడుక్కున్నాము. చింతపండు చూపించాను కదా మనకి నానబెట్టి, ఇలా పులుసు తీసుకొని ఒక లోటాడు పులుసు వచ్చేలా తీసుకోవాలి మనం. ఈ లోటాతోటి, లోటా ఉంటుంది కదా, లోటాతో లోటాడు పులుసు ఉండేలా మనం చూసుకోవాలి. కొద్దిగా మరుగుతుంది కాబట్టి. ఓకేనా? ఇప్పుడు స్టవ్ మీద మనం బండి పెట్టుకొని ఒక టీ గ్లాస్ ఆయిల్ పోసుకోండి. టీ గ్లాస్ ఆయిల్ సరిపోద్ది. ఓకేనా? ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం జస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు జస్ట్ అలా. ఓకేనా? ఇలా వండుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళినా చక్కగా మీ తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటారండి. ఎందుకంటే మా అబ్బాయికి వంట వచ్చులే, బయట తినడలే, చక్కగా అన్నీ వచ్చు వాడికి, వండుకొని తినేస్తాడు అనుకుంటారు చక్కగానే. మీరు ఒక్కసారి ఇంటికి వెళ్ళినప్పుడు మమ్మీ నాకు వంట వచ్చింది, నేను నేర్చుకున్నాను, నీకు ఒకసారి వండి చేపిస్తాను అని చెప్పావనుకో, ఎంత సంతోషపడిపోతుందో తెలుసా? నేర్చుకోండి సింపుల్గా బ్యాచిలర్స్. ఇప్పుడు ఉల్లిపాయ ముద్ద, పచ్చిమిర్చి వేసేసి కొంచెం కొద్దిగా వేగిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక నిమిషం వేగనిద్దాం.
చాలా సింపుల్గా వండుకోవచ్చు. చేపలు చేసుకోవడం మీకు ఇబ్బంది అయితే మార్కెట్లో చేసేస్తారు. ఓకేనా? ఉల్లిపాయ వేగిపోయింది చూసారా, ఇలా అంటుకుంటుంది కదా, అంటుకుంటే ఏగిపోయినట్టు అనమాట. నూనె సపరేట్ అయిపోతుంది కదా చూడండి, ఇది ఏగినట్టు అనమాట. మీరు ఎప్పుడైనా కానీ కొద్దిగా ఏగిన వెంటనే సిమ్లో పెట్టుకొని, కొంచెం టైం పడుతుంది, సిమ్లో పెట్టి మాత్రం వేపుకోవాలి. ఇప్పుడు ఏగిపోయింది. మనం ఏం చేస్తామంటే కారం వేద్దాం. పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయండి. ఇది కొంచెం పెద్ద స్పూన్, ఇది ఒక కారం. తినేవాళ్ళని బట్టి మీకు ఇష్టమైతే ఎంతైనా వేసుకోండి, నేను చెప్పను, తినేవాళ్ళని బట్టి. బ్యాచిలర్స్ అనుకోండి, మీకు మసాలా పొడి లేదనుకోండి ఏం కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పులుసు పెట్టేసుకోండి సరిపోద్ది. ఓకేనా? ఇది గరం మసాలా పౌడర్ నేను ఇంట్లో ఆడనేది, చెక్క లవంగి ఎలాచి వేసి ఆడనమాట. టమాటా వేసుకుంటారు కొంతమంది సముద్రం చేప, అది ఇగురైతే బాగుంటుంది, కానీ పులుసులో టమాటా చేపల పులుసు టేస్టే మారిపోద్దండి, అది వేరే టేస్ట్ వచ్చేస్తుంది. టమాటా ఇష్టపడే వాళ్ళు ప్రతి దాంట్లో టమాటా వేసేస్తారు. టమాటా వేయటం వల్ల ఏంటంటే టేస్ట్ మారిపోద్ది, అసలు చేపల పులుసు టేస్ట్ వేరేగా అయిపోద్ది. మీకు టమాటా వండుకోవాలనుకుంటే టమాటా వేసుకొని సపరేట్గా కర్రీ వండుకోండి, అది ఇగురు వండుకోండి. పులుసులో మాత్రం టమాటా వేస్ట్, బాగోదు. ఓకేనా? ఉప్పు కారం వేస్తాము, తర్వాత గరం మసాలా పొడి వేస్తాం కదా. ఇప్పుడు మనం పులుసు వేద్దాం. చక్కగా ఇలా పిప్పు లేకోకుండా చింతపండు పులుసు ముందుగా పిసికేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. లోటా చూపించాను కదా మీకు, లోటాతో ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చేపలు కూడా వేసేసుకోవచ్చు. ముగ్గురు ఉన్నారనుకోండి, చక్కగా ముగ్గురికి 3 చేపలు సరిపోతాయి. 50 రూపాయలు పెట్టుకుంటే మీకు చేపల పులుసు తినచ్చు. అదే 100 రూపాయలు తెచ్చుకుంటే 2 పూటలు తినచ్చు. సేమ్ కర్రీ కాబట్టి ఒకసారి వండుకుంటాం కాబట్టి 2 పూటలు తినేలా ట్రై చేసుకోండి. ఓకేనా? ఒకసారి మూత పెడదాం. పులుసు చూసారు కదా, ఇప్పుడు మనం మూత పెడదాం, మరగనిద్దాం. బ్యాచిలర్స్కి ఇలాంటిది కొనుక్కున్నాను. మీరు ఇలాంటిది కొనుక్కుంటే ఇప్పుడు మిక్సీ ప్రతిదానికి పట్టుకెళ్ళలేం కదా, ఒకవేళ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇంత పెట్టుబడి పెట్టి రూమ్లో ఉండడం కూడా ఇబ్బందే కదమ్మా మీ పేరెంట్స్కి. అందుకని ఇలాంటిది కోరుకున్నారనుకో, ముక్కలు కావాలనుకున్నప్పుడు దీంతో కోరుకోండి.
పులుసుకి చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి చూసారా, దీంతో కోరుకోండి. కొంచెం మీడియం సైజు కావాలంటే కోడిగుడ్డు ఉక్కురేది వేసుకుంటాం కదా, దీంతో కోరుకోవాలి. చేపల పులుసుకి ఎప్పుడు కూడా మెత్తగా కోరుకుంటే పులుసు చిక్కగా ఉంటుంది. ఓకేనా? మీరు మిక్సీ అవసరం లేదు, నేను మిక్సీ పట్టాను అని చెప్తున్నాను కదా మీకు, మిక్సీ అవసరం లేదు. ఉల్లిపాయ చక్కగా చేతులు జాగ్రత్తగా, చేతులు గీరుకున్నాయంటే మొత్తం బ్లడ్ వచ్చేసి తొక్కలు ఊడిపోతాయి. జాగ్రత్తగా పట్టుకొని చేతికి పాలిథిన్ కవర్ ఏదో పట్టుకొని దాంతో ఉల్లిపాయ పట్టుకొని రఫ్గా మీరు కోరుకోవచ్చు. మిక్సీ కంటే బాగా వస్తుంది. ఇలాంటిది ఒకటి కొనుక్కోండి. ఓకేనా? చూసారా ఎలా ఉడుకుతుందో? ఇలా ఉడికినప్పుడు కొంచెం ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మంట సిమ్లో పెట్టేసుకొని ఒక్కసారి జాగ్రత్తగా కలుపుకొని మనం మళ్ళీ మూత పెట్టుకోవచ్చు. సిమ్లో మరిగితే బాగుంటుంది పులుసు. ఇప్పుడు వరకు 2 నిమిషాలు పెద్ద మంటలో మండి వెలిగింది కదా స్టవ్, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవచ్చు. చూసారు చిక్కబడిపోతుంది పులుసు, బాగుంటుంది పులుసు, చాలా బాగుంటుంది. 2 రోజులు నిల్వ కూడా ఉంటుంది. సార్ స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మంట తగ్గిద్దారు. చేపలు తినండి. చేపలు తింటే కళ్ళకి చాలా మంచిది. హార్ట్కి కానీ కళ్ళకి కానీ చేపలు తినమని చెప్తున్నారు డాక్టర్స్. సముద్రం చేప అయితే మంచిదండి. మనం ఎక్కువ చెరువు చేపలు తింటాము. సముద్రం చేపలో మెడిసిన్ వేయరట. అదే వీటికి ఏం చేస్తున్నారు, ఇంజక్షన్ కూడా ఇస్తున్నారు చెరువు చేపలకి. మీరు చూడండి యూట్యూబ్లో రకరకాల పంటల కింద చేపలకు కూడా ఇంజక్షన్ లేనిదే లేదు, కోళ్ళకి కూడా ఇంజక్షన్ ఇస్తారు. చూడండి, ఎప్పుడైనా కోడి రెక్క పైకెత్తి చూడండి. మీరు కోడిని కోయించినప్పుడు దగ్గర కోళ్ళు కోస్తారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెక్క పైకెత్తి చూడండి, మొత్తం వెంట్రుకలన్నీ తీసేసిన తర్వాత నల్లగానో పచ్చగానో కనిపిస్తుంది. అదేంటి తెలుసా? ఇంజక్షను. చూడండి, కంపల్సరీ చూడండి మీరు, మీకే తెలుస్తుంది. అలాంటి గడ్డంతా తింటున్నాం మనం. ఇంకా మీరు చికెన్ తినాలంటే ఏ నాటుకోళ్ళు ఉంటాయి కదా, మన ఇళ్ళ దగ్గర పెంచుతారు చాలామంది. 10 రూపాయలు ఎక్కువైనా అది కొనుక్కొని తినండి మీకు తినాలనిపించినప్పుడు. ఇది బయట కొనుక్కొని హాస్పిటల్కి 10,000 20,000 పెట్టే కంటే ఒక 300 400 1000 రూపాయలు పెట్టుకుని ఈ కోడిని తినండి, ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనా? ఇప్పుడు కూడా చేపలు ఎక్కువగా తినండి. మెయిన్ పిల్లలు, చదువుకునే పిల్లలు చేపలు ఎక్కువ తినాలట. పెద్దవాళ్ళకైతే ఒక వయసు వచ్చిన తర్వాత అరగట్లేదు కదా. ఇప్పుడు తినే తిళ్ళు అన్నీ కూడా చేలికి ఎరువులు అవి వేసేస్తున్నారు కాబట్టి అన్నీ కూడా పిండితో పండుతున్నాయి. అందుకనేసి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పెద్ద వయసు వాళ్ళకి చేపలు అరగట్లేదు. ఒక వయసు వచ్చిన తర్వాత అన్నీ అరగవు కదా. అలాంటిది పిల్లలకి మాత్రం చక్కగా మీరు చేపలు మాత్రం ఎక్కువగా కొనుక్కొని తినండి. మరిగిపోయింది పులుసు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, చూసారా చిక్కగా అయిపోయింది పులుసు. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారా? ఇదిగోండి వేడి వేడి కానగొరసల పులుసు. మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి. సింపుల్గా వండుకోవచ్చు బ్యాచిలర్స్ కానీ ఎవరైనా కానీ, ఓకేనా? పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే బ్యాచిలర్స్కి వంటలు రావు కాబట్టి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఓకేనా?